ప్రశాంతమైన వాతావరణాన్ని చెదరగొట్టి మిమ్మల్ని లోపలికి వచ్చి కూడా ఈడ్చుకెళ్ళి వ్యాన్లకి ఎక్కించేసి మీ సోదరులను మీ సహోదరులను అరెస్ట్ చేసిన సిచ్యువేషన్స్ చూసినావు కదా, ఎట్లా చూస్తావు అసలు ఇది?
ఇది కరెక్ట్ కాదు. ఏంటంటే అసలు లైబ్రరీలోకి అసలు పోలీసు వాళ్ళు వచ్చే రైట్ కూడా లేదు వాస్తవానికి రూల్స్ ప్రకారము. కానీ వాళ్ళు లోపలికి వచ్చారు. అంటే లాఠీ చార్జ్ చేద్దామని చెప్పేసి వచ్చారు. ఈ లాఠీ చార్జ్ చేయలేదు, చేశారు తెలియదు నాకు. కానీ లోపలికి వచ్చారు. లోపలికి వచ్చేసి డోర్ లాక్ పెట్టారు, గేట్ లాక్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. ఇది మేమేం అడిగి
మీరు కోరుతుంది ఏంది, మీరు అడుగుతుంది ఏంది, ప్రభుత్వం ఎందుకు ఇయ్యలేకపోతుంది, ఇంత మొండి వైఖరిగా ఎందుకు వ్యవహరిస్తుంది అనుకో?
మేము అసలు పోస్టులు పెంచే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు, అది మాకు తెలిసిన విషయమే. మేము ఏం అడగట్లేదు. మేము పోస్టులు పెంచి మన నేను డీఎస్సీ ఆస్పిరెంట్, నేను నేను పోస్ట్ పెంచడం అడగట్లేదు. మా డీఎస్సీ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా అడిగేది ఏంటంటే మాకు టైం అడుగుతున్నా అంతే. వాళ్ళు ఒక one month, forty five days, two months, just two months.
prepare అవ్వడానికి
ఏంటంటే టెట్ రాసి డిఎస్సికి థర్టీ సిక్స్ డేస్ డేస్ మాత్రమే టైం ఇచ్చిండు, ఓన్లీ థర్టీ సిక్స్ డేస్. ఆ థర్టీ సిక్స్ డేస్లో హెచ్డబ్ల్యూ హెచ్డబ్ల్యూ ఎగ్జామ్ అయింది, ప్లస్ DO అయింది. సో దానికి టెన్ టెన్ డేస్ పోయింది. అంటే పది పదిహేను రోజులలో ఏం చదువుతారు చెప్పండి? ఒక హెచ్జిటి సిలబస్ వచ్చేసి ముప్పై నలభై బుక్లు ఉంటాయండి. అవన్నిటికి ఒక్కొక్క రోజులో చదువుతారు, ఒక్కొక్క బుక్ని ఒక్కొక్క రోజులో చదువుతారా? అది పాసిబుల్ అవుతుందా? అది కరెక్ట్ కాదు కదా. మాకు పోస్ట్ పెంచమని అడగట్లేదు, జస్ట్ పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నాం అంతే.
చాలామంది మీ ఫ్రెండ్స్ని మాట్లాడించే ప్రయత్నం చేస్తే చాలామంది కొంతమంది ముందటికొచ్చి మాట్లాడుతున్నప్పుడు కొంతమంది భయపడుతున్నారు, అరెస్ట్ అవుతారనా లేదంటే ఫ్యామిలీ నుంచి ఏమైనా ఒత్తిడా?
అంటే ఇప్పుడు రేపటి రోజు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి, ఇప్పుడు నాకే జాబ్ వచ్చింది అనుకోండి, మళ్ళీ నాకేమన్నా లీగల్ ప్రాబ్లమ్స్ అయిన వాళ్ళ కేసు చేయొచ్చు ఏదన్నా అని చెప్పి చాలామంది కొద్దిమంది భయపడతారు. మళ్ళీ ఏంటంటే ఇంటికి వెళ్ళి కూడా ఫోన్లు వస్తాయి, నీకు అవసరమా, చదువుకో, వచ్చింది రాయి, లేకుంటే లేదని చెప్తారు. కొద్దిగా భయపడతారు.
అంటే సీఎం రేవంత్ రెడ్డికి కావచ్చు, క్రింది స్థాయి అంటే మంత్రులకు కావచ్చు, సమన్వయ లోపం అనుకోవచ్చు. అడ్మినిస్ట్రేషన్లో ఎందుకు ఈ గ్యాప్ ఏర్పడింది అంటారు? సీఎం ఒక మాట మాట్లాడుతున్నాడు, కింద మంత్రులు ఒక మాట మాట్లాడుతున్నారు. పోస్ట్పోన్ చేస్తామో లేదో తెలియదు కానీ మంత్రుల బృందంతో మాట్లాడుకోమని సీఎం అంటాడు, మంత్రులేమో అసలు పోస్ట్పోన్ చేసేదే లేదంట.
నిన్న అది కాటమయ్య అనుకుంటే ఇక్కడ మన రేవంత్ రెడ్డి వెళ్ళాడు. ఏమన్నారు, నిరుద్యోగులు రోడ్లపైన రావద్దు, దయచేసి ఏదైనా ఉంటే మా మంత్రులకు చెప్పండి, పొన్నం ప్రభాకర్ చెప్పమన్నాడు. సరే అని చెప్పేసి మా పొన్నం ప్రభాకర్ దగ్గరికి మా డిఎస్ వాళ్ళు వెళ్తే అంతలోపు deputy C M Bhatti Vikramarka press meet చేసి ఎలాంటి పోస్ట్ పోన్ లేదంటాడు. అతనేమో మా మంత్రులు వెళ్ళమంటాడు, మీ మంత్రి ఏమో పోస్ట్ పోన్ లేదంటాడు. మళ్ళీ సీతక్కనేమో అక్కడ ఉన్న స్కూళ్ళల్లో పిల్లలేమో వాళ్ళకు లాస్ అవుతున్నారంటే ఈ టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళు లాస్ అవ్వట్లేదా? ఈ టెన్ ఇయర్స్ నుంచే కదా వాళ్ళు కూడా టీచర్స్ లేక జరిపోయింది. ఒక వన్ టూ మంత్సే కదా. ఇప్పుడు వాళ్ళు టెన్ ఇయర్స్ నుంచి అనుభవిస్తున్న బాధని ఒక వన్ టూ మంత్స్ అడ్జస్ట్ అవుతారు కదా.
యాక్చువల్గా పోస్టులు వాళ్ళే చెప్పారు, మెగా డీఎస్సీ ప్రకటిస్తాం, అప్పుడున్న గవర్నమెంట్ ఓన్లీ ఫైవ్ థౌజండ్కే నోటిఫికేషన్ ఇచ్చింది, మేము ట్వంటీ ఫైవ్ థౌజండ్కి ఇస్తామన్నారు. సరే మీరు లెవెన్ థౌజండ్కి ఇచ్చినా ఓకే చేసిర్రు, అగ్రి అయినరు, అయినప్పటికీ రాద్దాం అనుకుంటారు. టెట్కి డిఎస్సికి మధ్యలో గ్యాప్ లేని కారణంగా మీరు కొంత గ్యాప్ అడుగుతున్నారు, చదువుకోవడానికి టైం అడుగుతున్నారు.
పోస్ట్ పోన్ అవునవును,
సో అయినప్పటికీ ఎందుకు ఇవ్వలేకపో?
అది ఇవ్వలేకపోతున్నారు అంటే అది రీజన్ ఏంటో మనకు తెలియదు. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన దాంట్లో post five thousand six thousand ఇచ్చిండు, అప్పుడు అన్ని జీరోస్ ఉండండి. ఇప్పుడు ఇతను ఇచ్చిన లెవెన్ థౌసండ్లో కూడా వన్ టూ పోస్ట్ మాత్రమే ఉన్నాయి, ఓన్లీ వన్ టూ పోస్ట్ మాత్రమే ఉన్నాయి. దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. మనకు చూడడానికి ఫిగర్ పెద్దగా ఉన్నప్పటికీ కూడా ఇది మెగా డిఎస్సి కాదు, ఇది దగ డిఎస్సి.